ఇంట్లో Negative Energy పోవాలంటే ఈ చిన్న పరిహారం అయితే చేసుకోండి. హలో అండి, welcome to ramaratnamvlogs. మీరందరూ బాగున్నారు అనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని అమ్మవారిని అయితే వేడుకుందాము. ఇది చాలా చిన్న పరిహారమే, కానీ ఫలితం మాత్రం విశేషంగా ఉంటుంది. ఇది మీరు తప్పకుండా వీడియో చివరి వరకు అయితే చూడండి. ఈ పరిహారము సాయంకాలము 7 తర్వాత మనం చేసుకుంటే చాలా మంచిది. దీనికి చాలా ఇంట్లోన ఉండే వస్తువులతోనే మనము ఈ మనకి Negative Energy పోవాలంటే ఇది చేసుకుంటే చాలా మంచిది. ఇది అందరికీ తెలిసిందే, అందరూ ఇలా చేస్తుంటారు కదా, నిమ్మకాయ కట్ చేసి పసుపు కుంకుమ అద్ది పరిహారము. ఇది ఆదివారం కానీ అమావాస్య రోజు కానీ చేసుకుంటే చాలా మంచిది. దీనికి మనము గుమ్మం దగ్గర పెట్టుకుంటామన్నమాట. 2 తమలపాకులు తీసుకొని ఒక నిమ్మకాయ తీసుకొని 2 ముక్కలుగా కట్ చేసుకోవాలి. తరువాత దీనికి కళ్ళుప్పు అనమాట కొంచెం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఆవాలు చాలా మంచి పరిహారము. పూర్వం నుండి కూడా మా అమ్మగారు వాళ్ళు అయితే చిన్నప్పుడు చిన్నపిల్లల్ని బయటికి తీసుకెళ్ళి తెచ్చినా సరే ఆవాలతో దిగతుడిచి దిష్టి అది తీసేవారు అనమాట. అందుకని మన ఇంట్లో నెగిటివ్ పోవాలి అంటే ఆవాలు కూడా చాలా విశేషంగా పనిచేస్తాయి. కొంచెం పసుపు, కుంకుమ, కళ్ళుప్పు, అలాగే 2 తమలపాకులు, ఒక నిమ్మ చెక్క తీసుకొని ఈ పరిహారం అయితే మనం చేసుకోవాలి. ఈ పరిహారం అయితే విశేషంగా పనిచేస్తుంది. ఒకసారి చేసి చూడండి. చాలా సింపుల్, ఇంట్లో ఉన్న వాటితోనే మనమైతే చేసుకోవచ్చు. అమావాస్య రోజు చేయొచ్చు ఇది, లేదంటే ఆదివారము లక్షవారం కూడా చేసుకోవచ్చు. ఇది సాయంకాలం 6 గంటలు 7 గంటల మధ్యలోన ఈ పరిహారాన్ని చేసుకుంటే చాలా మంచిది. 2 తమలపాకులు తీసుకుని, అంటే తమలపాకులు దొరికితే మంచిదే, లేదంటే ఇంకే ఆకులు తీసుకున్నా పర్వాలేదు, కింద మాత్రం వేరే ఆకు అనమాట ఉండాలి. 2 తమలపాకులు తీసుకొని కొంచెం కొంచెం కళ్ళుప్పు వేసుకొని అందులో కొంచెం ఆవాలు వేసుకొని ఇవి ద్వారం కిరువైపులా అటు ఇటు పెట్టుకుంటే చాలా మంచిది. చాలా బాగా పనిచేస్తుందండి. ఒకసారి చేసి చూడండి. నేను చేశాకే నేను ఈ విషయం అయితే మీకు తెలియచేస్తున్నాను. అలాగే ఇది చాలా సులువైన పరిహారం కూడా మనం చేసుకోవడానికి. ఈ 2 నిమ్మకాయ చెక్కల్ని మొత్తం నిమ్మకాయకి పట్టేలా పసుపు కుంకుమ అద్దుకోవాలి మనము. పసుపు కుంకుమ నిండుగా ఉండాలన్నమాట, ఎక్కడ ఖాళీ ఉండకుండా పసుపు కుంకాన్ని అయితే 2 నిమ్మకాయ చెక్కలకి అద్దుకోవాలి మనము. ఇది చాలా మంచి పరిహారం అండి. ఒకసారి అయితే మీరందరూ చేసి అయితే చూడండి. ఎప్పుడు మన పెద్దలు పూర్వీకులు కూడా ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా. ఇది పెద్ద విశేషంగా విషయం అయితే మాత్రం ఇది కాదు, మనందరికీ తెలిసిందే. ఇలా చేసుకుంటే చాలా మంచిది. అమావాస్య రోజు చేస్తే ఇంకా మంచిది. తరువాత మనం మామూలు రోజులప్పుడు కూడా చేసుకోవచ్చు. ఇది గుమ్మం బయట ఇలాగా పసుపు కుంకుమ 2 నిమ్మకాయ చెక్కలకి అద్ది మనం ఎప్పుడూ సింహద్వారాన్ని మహాలక్ష్మి అమ్మవారిగా పూజ చేసుకుంటాం కదా. ఏ పూజలు చేసుకున్నా సరే ముందుగా సింహద్వారాన్ని మామిడి కొమ్మలతో అలంకరించుకొని ముగ్గులు అవి పెట్టుకుంటాం కదా ద్వారంకి. ఆ ద్వారం దగ్గర ద్వారంకి రెండు వైపులా ఈ పసుపు పసుపుతో పెట్టిన నిమ్మ చెక్క, కుంకుమతో పెట్టిన నిమ్మ చెక్క ద్వారం దగ్గర అయితే మనము పెట్టుకోవాలి. ఈ పరిహారాన్ని ఆదివారము మంగళవారం కూడా చేయొచ్చు, లేదంటే ప్రతి అమావాస్యకు కూడా చేసుకోవచ్చు. ఇలా పెట్టుకోవాలి. మనం పెట్టుకుంటే మనకి ఎటువంటి నరదృష్టి కానీ తర్వాత మనకి ఉండదు, Negative Energy అంతా బయటికి వెళ్ళిపోతుంది. ఇదైతే పూర్వం నుండి వస్తున్న ఆచారమే, ఇది అందరూ చేస్తుంటారు. మా అమ్మగారు వాళ్ళు నా చిన్నప్పటి నుండి కూడా ఈ పరిహారాన్ని అయితే పాటించేవారు. మీరు తప్పకుండా ఒకసారి ఈ పరిహారం చేసి అయితే చూడండి. ద్వారం దగ్గర ఇలాగా ద్వారానికి ఇరువైపులా కళ్ళుప్పు, ఆవాలు వేసి పసుపు, కుంకుమ, నిమ్మకాయలకి అద్ది ఇలా పెట్టుకొని ద్వారం దగ్గర పెట్టుకుంటే మనకి ప్రశాంతంగా ఉంటుంది. తప్పకుండా మీరు చేయండి. Thank you for watching.